Vikramasimhapuri university registrar doctor K Sunitha గారికి, నెక్స్ట్ my Bharat యువజన కేంద్రం యొక్క అధికారులకి, మా విక్రమసింహపురి యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్ విభాగ అధికారులైనటువంటి ఉదయశంకర్ అల్లం గారికి, సుబ్బారెడ్డి గారికి, వచ్చిన మీడియా ప్రతినిధులకందరికీ నా శుభాభివందనాలు తెలుపుకుంటున్నాను. మనకందరికీ తెలుసు, భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది. రెండు వేల నలభై ఏడుకి వంద సంవత్సరాలు పూర్తి చేసుకోబోతుంది. ఈ వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా భారతదేశం ప్రస్తుతం ఉన్న నాలుగవ అతిపెద్ద ఆర్థిక ప్రజాస్వామ్యము పొజిషన్ నుంచి ఒకటో దాని స్థానానికో లేదా రెండో స్థానానికో మనం ఏం చేసుకొని ముందుకెళ్తున్నాం. సో దీనిలో భాగంగా మన భారత ప్రధాని మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారు రెండు వేల నలభై ఏడు కల్లా భారతదేశం అభివృద్ధి చెందిన దేశమై ప్రపంచంలో ఒకటి లేదా రెండవ అతిపెద్ద ఆర్థిక దేశంగా ఎదుగుతూ వికసిత్ భారత్ అవ్వాలని ఒక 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 స్లోగన్ ఇచ్చారు. దానికి అనుగుణంగానే మన రాష్ట్రంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు నలభై ఏడు కల్లా స్వర్ణాంధ్రప్రదేశ్ అవ్వాలి అని ఒక స్లోగన్ ఇచ్చారు. సో ఈ రెండు సాకారం అవ్వాలంటే దేశభక్తి పెరగాలి, ప్రజల సహకారం అవసరం. సో ప్రతి రంగంలో పనిచేసే వ్యక్తులకు, విద్యార్థులకు, ప్రజలకి, ప్రతి రంగంలో పనిచేసే వాళ్ళు కూడాను ఈ దేశం యొక్క ఆ నినాదాలకు ఆకర్షితులై వాళ్ళు చేయాల్సిన పనిని కూడాను సక్రమంగా నిర్వర్తిస్తేనే ఈ దేశం ముందుకెళ్ళి Viksit Bharat twenty forty seven లేదా స్వర్ణాంధ్రప్రదేశ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సాకార దిశగా అడుగులు పడతాయి. సో దేశంలో స్వాతంత్రం వచ్చే టయానికి, అంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో మన స్వాతంత్రం వచ్చే టయానికి దాదాపు ఐదు వందల అరవై ఐదు రాచరిక రాష్ట్రాలు ఉన్నాయి మన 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 భారతదేశంలో. సో మనకు తెలుసు, వివిధ భాషలకు వివిధ సంస్కృతులకు పుట్టినిల్లు మన భారతదేశం. సో ఐదు వందల అరవై ఐదు రాచరిక రాష్ట్రాలు ఐదు వందల అరవై ఐదు ఉన్నాయి. ఈ ఐదు వందల అరవై ఐదు రాచరిక రాష్ట్రాలకి రాజులు లేదా నవాబులు వాళ్ళ వాళ్ళ ఏలుబడిలో ఉన్నాయి. ఎప్పుడైతే పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చిందో, ఆ స్వాతంత్ర అనంతరం ఏర్పడిన ప్రభుత్వంలో ఆ, అదృష్టవశాత్తు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఉప ప్రధానమంత్రిగా, హోంమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత ఈ ఐదు వందల అరవై ఐదు ఒక విధంగా సంస్థానాలను ఏకం చేస్తే తప్ప భారతదేశము పురోగమించదు అని చెప్పేసేసే ఉద్దేశంతో ఈ ఐదు వందల అరవై ఐదు సంస్థానాల అధిపతులతో, వాళ్ళు రాజులు అవ్వచ్చు లేదా నవాబులు అవ్వచ్చు, వాళ్ళందరినీ పిలిచి వాళ్ళకి దేశం యొక్క యూనిటీకి, అంటే మొత్తం భారతదేశం అంతా కూడాను ఈ సంస్థానాలన్నీ ఏకమైపోయి ఒకే దేశంగా ఏర్పడవలసిన ఆవశ్యకతను క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఐదు వందల అరవై రెండు సంస్థానాలు రైట్ ఏమాత్రం ఆలోచించకుండా ఆ ఒప్పంద పత్రాలపై సంతకం చేసేసి వాళ్ళకున్న ఆ మిలిటరీని, వాళ్ళ కమ్యూనికేషన్ వ్యవస్థని, వాళ్ళ పరిపాలనా వ్యవస్థని మొత్తం భారతదేశానికి, భారత ప్రభుత్వానికి అప్పచెప్పారు. ఒక్క మూడు ప్రాంతాలు మాత్రమే దానికి అంగీకరించలేదు. దాంట్లో ఒకటి హైదరాబాదు, నవాబు ఏలుబడిలో ఉండింది అది, జూనాగఢ్ ఒకటి, దాని తర్వాత కశ్మీర్. సో వల్లభాయ్ పటేల్ గారు నచ్చజెప్పాల్సినంతవరకు నచ్చజెప్పిన తర్వాత సైనిక చర్యకు ఉపక్రమించి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో హైదరాబాదును, హైదరాబాద్ నవాబును ఓడించి భారతదేశంలో అంతర్భాగం చేశారు. జూనాగఢ్లో ముస్లిం ప్రభువులు ఉన్నారు, కానీ అక్కడ ప్రజలలో ఎక్కువ సంఖ్య తీసుకుంటే హిందువులు ఉన్నారు. సో ప్లెబిసైట్ అంటుంటాము లేదా రెఫరెండం అంటాం. ఇలాంటి రెఫరెండాన్ని ఇమ్మీడియట్గా సైన్యం పంపించి చేపించి అక్కడ హిందువులు ఎక్కువగా ఉన్నారనే ఒక విషయం తెలిసిన తర్వాత అక్కడున్న నవాబులను కూడా ఒప్పించి జూనాగఢ్ను కూడాను, యాక్చువల్గా బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళకి మూడు ఛాయిస్లు ఇచ్చారు. వీళ్ళన్నిటికీ మీరు కావాలనుకుంటే పాకిస్తాన్తో జాయిన్ అయిపోవచ్చు, లేదా ఇండియాతో జాయిన్ అయిపోవచ్చు, లేదు మీకు ఈ రెండింటికి కూడా ఇష్టం లేకపోతే స్వతంత్రంగా మనగలగవచ్చు అని చెప్పేసి ఒక ఒప్పందం పైన సంతకాలు పెట్టి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ మీకు తెలుసు, విభజన జరిగినప్పుడు రెండు దేశాలు ఏర్పడ్డాయి, భారతదేశం ఒకటి, పాకిస్తాన్ ఒకటి. సో వీళ్ళందరికీ ఛాయిస్ ఇచ్చినప్పుడు కొన్ని మన భారత్లో అంతర్భాగంగా ఉండి పాకిస్తాన్తో కలుస్తామన్న సంస్థానాల్లో ఒక ఈ హైదరాబాద్ ఒకటి.
సార్ బాటిల్స్ ఒకటి పంపించండి సార్, నేను అమౌంట్ పే చేస్తాను. సాయంకాలం కల్లా కావాలి.
సో ఇలాంటి పరిస్థితులలో పాకిస్తాన్ ఎక్కడో ఉండి దాంట్లో భాగంగా కలిసి హైదరాబాద్ ఉంటానంటే అంతర్గత సమస్యలు ఎక్కువైపోతాయని చెప్పేసి ఉక్కు మనిషిగా పేరొందిన సర్దార్ వల్లభాయ్ పటేల్ సైనిక చర్యను చేసేసి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో భారత్లో అంతర్భాగం చేశారు.
ఓకే.
సో అదేవిధంగా జూనాగఢ్, కాశ్మీర్, మీకు తెలుసు కాశ్మీర్ సమస్య ఎంత జటిలమైందో. ఆ తర్వాత రోజులలో వాటికి ఒక స్పెషల్ ఆర్టికల్ ఇచ్చి ఆ ఆర్టికల్ ప్రకారంగా వాళ్ళకి రూలింగ్ ఇచ్చినప్పుడు ఎంత మారణ హోమాలు జరిగాయో మీకు తెలుసు. ఇప్పుడిప్పుడు కుదురపడుతుంది. సో ఒక దేశం ఆర్థికంగా పురోగమించాలంటే ఆ దేశంలో శాంతి అనేది చాలా అవసరం.
శాంతి ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది. మనం అందరం కలిసి ఉంటేనే ఆ శాంతికి స్థాపన జరుగుతుంది. సో ఇవన్నీ మనం రియలైజ్ అయ్యే విధంగా ఈరోజు ప్రజలను, యువకులను, వివిధ రంగాల్లో పనిచేసే ప్రజలను వీటిపైన అవగాహన పెంచే విధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జన్మదినాన్ని పురస్కరించుకొని భారత ప్రభుత్వం ఈ నూట యాభై కిలోమీటర్ల రన్ అనేది అక్కడ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీనా statue of unity statue of unity దగ్గర అరేంజ్ చేశారు.
unity
దాంట్లో భాగంగానే వివిధ జిల్లాలలో, రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో ఈ ఈ ఈ వాక్ అనేది అరేంజ్ చేశారు. సో మన నెల్లూరులో ముప్పై ఒకటో తారీఖు, కావల్లో ఏడో తారీఖు ఈ ఈ ఈ వాక్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడున్న వక్తలు కూడా చెప్పారు మీకు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా మనకు నెల్లూరులో ఈ ఫైవ్ కిలోమీటర్స్ వాక్ అరేంజ్ చేశారనేది. విఆర్ కాలేజ్ నుంచి విఆర్ కాలేజ్ నుంచి
ఉదయం ఎనిమిది గంటల నుంచి
వేదాయపాలెం సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం వరకు
ఉదయం ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ అవుతుంది.
ఉదయం ఎనిమిది గంటలకు ఒక సద్భావన యాత్రలాగా చేసేద్దాం. సో దీని ద్వారా మనం సమాజానికి చెప్పేది ఏంటంటే మనమందరం కలిసి ఉంటేనే శాంతి స్థాపన జరుగుతుంది. అలా భారతదేశంలో శాంతి స్థాపన జరిగితేనే అభివృద్ధి అనేది నోచుకుంటుంది. అలా అభివృద్ధి జరిగితేనే కంటిన్యూగా రెండు వేల ఇరవై రెండు వేల నలభై ఏడుకు అంటే భారతదేశం స్వాతంత్రాన్ని తెచ్చుకొని వంద సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భానికి పురస్కరించుకొని అభివృద్ధి చెందిన దేశంలో ఒకటో స్థానంలో కానీ రెండో స్థానంలో కానీ మనం చేరుకోవడానికి దోహదపడుతుంది. సో మీడియా మిత్రులందరూ కూడాను ఈ విషయం పైన బాగా దృష్టిని సారించి దీనికి అత్యంత ప్రాచుర్యం కల్పించి మన దేశంలో ఈ యూనిటీ యొక్క ప్రాముఖ్యతను మీరు చాటి చెప్పి దేశం రెండు వేల నలభై ఏడుకి వికసిత్ భారత్గా అవతరించడానికి మీ వంతు కృషి చేస్తారని చెప్పేసి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తున్నాను.